దేశవ్యాప్తంగా గిరిజన దినోత్సవం జరపాలని తెలంగాణ గిరిజన సంఘం అధ్యక్షుడు భీమా సాహెబ్ డిమాండ్ చేశారు. గిరిజనుల రక్షణ కోసం చట్టాలను అమలు చేయకుండా తమ హక్కులను కాలరాస్తున్నాయని ఆరోపించారు. అంతర్జాతీయ గిరిజన దినోత్సవం నిర్వహించాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించినా మన దేశంలో మాత్రం అధికారికంగా నిర్వహించడం లేదని గిరిజన సంఘం అధ్యక్షుడు భీమా సాహెబ్ ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్లో అంతర్జాతీయ గిరిజన దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భీమా సాహెబ్ మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమాన్ని ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయన్నారు. గిరిజనుల అభ్యున్నతి కోసం పనిచేయాల్సిన వారే వివక్ష చూపిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
1993 ఆగస్టు 9వ తేదీన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో ఒక గిరిజనుడికి ప్రపంచవ్యాప్తంగా గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడే అవకాశం దక్కింది. ఆ రోజును ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ గిరిజన దినోత్సవంగా ప్రకటించింది. దానిపైన ఆ తీర్మానం పైన 140 దేశాలు సంతకాలు చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఘనంగా అధికారికంగా గిరిజన దినోత్సవం జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ జిల్లాలో కూడా తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో గిరిజన దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ సంఘం యొక్క జెండా కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన హక్కులను కాలరాస్తూ గిరిజన సంక్షేమాన్ని గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. కాబట్టి రానున్న కాలంలో అంతర్జాతీయ గిరిజన దినోత్సవాన్ని గిరిజనుల యొక్క హక్కుల దినంగా, గిరిజనుల యొక్క డిమాండ్స్ డేగా మేము దేశవ్యాప్తంగా జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.